హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో డిఎస్సి అభ్యర్థులు తరచుగా కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఆ యొక్క ప్రశ్నలన్నింటికి సమాధానం అనేది ఈ యొక్క వీడియోలో మనం చర్చించాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా వీడియోని ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేంటంటే గనక టీచర్ ఉద్యోగాల జాబితా మనకు వన్ is to one list అనేది సెలక్షన్ ఏ విధంగా చేస్తారు, హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా ఒకటే ఒక పోస్ట్ ఉన్నప్పుడు ఎవరికి ఇస్తారు, రెండు పోస్టులు ఉంటే ఎవరికి ఇస్తారు, మూడు ఉంటే ఎవరికి ఇస్తారు, నాలుగు ఉంటే ఎలా, ఐదు ఉంటే ఎలా, ఆరు ఉంటే ఎట్లా. సో ఈ విధంగా మరి వాటిపైన కొంతమందికి అయితే చాలా అంటే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక చూసినట్లయితే మనకు D S C one is to one selection అనేది మెరిట్ ప్రకారమే చేస్తారండి. సో ఇలా ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఏదో వాట్సాప్ గ్రూప్లలో మరి సోషల్ మీడియా వేదికగా కొన్ని చక్కర్లు కొడుతున్నాయి. రోస్టర్ పాయింట్ ఉంటుంది, మరి ఫస్ట్ వంద పోస్టులకు గాను రోస్టర్ పాయింట్ ఉంది, అందులో ఒకటో పోస్టు ఎస్సీ ఉమెన్తోనే ఉంటుంది, రెండో పోస్టు ఓసీ ఉమెన్తోనే ఫిలప్ చేస్తారు. సో మనకు ఉద్యోగాలు రావు అని చెప్పేసి చాలామంది అయితే డౌట్ పడతా ఉన్నారు. అది కాదండి. సో దీనికి అంటూ ఒక పద్ధతి ఉంది. సో దాని ప్రకారమే ఫిలప్ చేస్తారు. ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఓవరాల్గా మనకు ఏ నోటిఫికేషన్లో చూసుకున్నా కానీ సో ముప్పై మూడు శాతం మరి రిజర్వేషన్ అయితే తీస్తారనమాట మహిళలకు. ఎగ్జాంపుల్గా చూసినట్లయితే మనకు మరి ఒక జిల్లాలో ఒక జిల్లాలో ఒక జిల్లాలో ఎస్జిటి పోస్టులు మొత్తం వంద ఉన్నాయి అనుకోండి, దీంట్లో ముప్పై మూడు శాతం మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ముప్పై మూడు పోస్టులు వాళ్లకు వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఒకవేళ ఈ సెలక్షన్ చేసేటప్పుడు మహిళల కోటా గనక ఓపెన్లోనే మరి మహిళలు ముప్పై మూడు శాతం ఫిల్ అయితే గనక, ఫిలప్ అయిపోతే గనక మళ్ళీ క్యాస్ట్ వైజ్గా ఏదైతే మహిళా రిజర్వేషన్ ఉంటుందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఉమెన్ ఉంది, ఎస్సీ ఉమెన్కి సో ఫర్ ఎగ్జాంపుల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉందనుకోండి, ఓకేనా. సో ఆ యొక్క ఓపెన్ కేటగిరీ పోస్టులు నింపేటప్పుడు ఇందులో ఇందులో మరి ఎస్సీ వాళ్ళు ఒక అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి, సో ఇక్కడ ఇంకా మళ్ళీ రిజర్వేషన్ మళ్ళీ కేటగిరీ దగ్గర ఉండదు. మరి ఆ పోస్టుని ఏం చేస్తారంటే గనక డీ రిజర్వ్ చేయబడుతుంది. డీ రిజర్వ్ అంటే గనక ఏంటి సార్ అంటే గనక అది జనరల్ కిందకే, అంటే జనరల్గానే పరిగణించబడుతుంది. దానికి మళ్ళీ ఎవరైనా పోటీ పడవచ్చు, మెరిట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా పోటీ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గమనించగలరు, ఓకేనా. సో మెరిట్ ప్రకారమే ఫిలప్ చేస్తారు. అయితే వేకెన్సీస్కి సంబంధించి ఆల్రెడీ వేకెన్సీస్ ఆల్రెడీ రోస్టర్ ప్రకారమే తీశారు, ఇది కూడా గమనించండి. ఇక డిఎస్సి అభ్యర్థులు ఎక్కువ మంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే గనక ఈ వన్ is to three జాబితా ఏదైతే ఉందో అందులో లోకల్ స్టేటస్ దగ్గర యూఆర్ అని చెప్పేసి ఉంది. సో ఇదేంటి సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతారు.
యూఆర్ అంటే గనక అన్రిజర్వ్డ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో ఈ అన్రిజర్వ్డ్ మరి టాప్ వచ్చినటువంటి ర్యాంకర్లకు మాత్రమే ఎందుకు కేటాయించారు? చాలా జిల్లాల్లో ఈ యొక్క యూఆర్ అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. సో యూఆర్ అంటే గనక అన్రిజర్వ్డ్ అండి. ఆ లోకల్ స్టేటస్ కింద చాలామంది చాలామంది అభ్యర్థులకు ఎల్ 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 అని ఉంటుంది. ఎల్ అంటే లోకల్. సో యూఆర్ అంటే ఏంది సార్ మరి? అన్రిజర్వ్డ్. సో మనకు ప్రతి జిల్లాలో ఓపెన్ కోటా అనేది ఐదు శాతం ఉంటుంది. ఈ ఐదు శాతం ఓపెన్ కోటాకి నాన్ లోకల్ వాళ్ళు పోటీ పడవచ్చు, నాన్ లోకల్ వాళ్ళు పోటీ పడవచ్చు, లోకల్ వాళ్ళు కూడా పోటీ పడవచ్చు. మరి నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా సరే పోటీ పడి ఆ యొక్క ర్యాంకులు టాప్ టాప్లో గనక తెచ్చుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక అప్పుడు లోకల్ క్యాండిడేట్స్ని మరి ఆ యొక్క పోస్టుల పోస్టులకు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి టాప్లో ఎవరైతే ఉంటారో దాని యొక్క మెరిట్ ప్రకారంగా మరి అన్రిజర్వ్డ్ యూఆర్ అనేది కేటాయించడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. Are you clear? Right. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు మరి ఓపెన్ కేటగిరీ ఫిలప్ చేస్తారు. ఎప్పుడైనా కానీ ఓపెన్లో మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో వాటిని ఫిలప్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఓపెన్ కేటగిరీ అండి. సో ఏంటి సార్ ఇది ఓపెన్ కేటగిరీ అంటే? ఓసీ అంటే చాలామంది అనుకుంటారు అదర్ క్యాస్ట్ కదా సార్ అనుకుంటారు. అదర్ క్యాస్ట్ కాదండి, ఓకేనా? ఓసీ అంటే గనక ఓపెన్ కేటగిరీ. ఇందులో ఆ అందరూ కూడా పోటీ పడవచ్చు. అంటే ఒక ఎస్సీ పోటీ పడవచ్చు, ఒక బీసీ పోటీ పడవచ్చు, అలాగే ఒక ఎస్టీ పోటీ పడవచ్చు, అలాగే ఒక పిహెచ్ కోట, అలాగే ఒక ఎక్స్ సర్వీస్ మెన్, అలాగే ఒక స్పోర్ట్స్ కేటగిరీ, అందరూ కూడా ఓపెన్ కేటగిరీలో పోటీ పడవచ్చు. ఇక్కడ కమ్యూనిటీ అనేది, కేటగిరీ అనేది ఇంపార్టెంట్ కాదు. మెరిట్ మెరిట్ ప్రకారమే ఇక్కడ జాబ్ ఇవ్వడం జరుగుతుంది ఓపెన్లో. ఎవరికైనా తెలియకపోతే గనక ఇప్పుడైనా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Are you clear? Right. ఈ యొక్క ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేసిన తర్వాత ఎలా భర్తీ చేస్తారు? ఇప్పుడే చెప్పాం, మెరిట్ ప్రకారంగా ఎవరుంటే వాళ్ళే. అందులో బీసీ ఉండని, పిహెచ్ క్యాండిడేట్ ఉండని, తర్వాత ఎస్సీ ఉండని, ఎస్టీ ఉండని, ఎవరైనా ఉండని బాసు. ఓపెన్లో మీ జిల్లాలో ఎస్సీ సోషల్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, పది పోస్టులు ఉన్నాయి, టాప్ టెన్ ర్యాంకర్స్కి ఇచ్చేస్తారు అంతే, ఇంక ఏం చూసేదే లేదు ఇంక అంతే, ఓకేనా? రైట్. ఇక చూసినట్లయితే మనకు రిజర్వేషన్స్ వారీగా ఏ విధంగా భర్తీ చేస్తారు? ఒక పోస్ట్ ఉన్నప్పుడు ఎవరికి ఇస్తారు, రెండుంటే ఎవరికి, మూడుంటే ఎవరికి ఇస్తారు, నాలుగు ఐదు ఆరు వేకెన్సీస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఇస్తారు? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మూడు పోస్టులు ఉన్నప్పుడు మాత్రమే ఒక పోస్టు మహిళకు రిజర్వ్ చేయబడుతుంది, ఒక పోస్టు మహిళకు ఇవ్వబడుతుంది అని గుర్తుపెట్టుకోండి. అదే మరి ఒక్క పోస్ట్ ఉంటే గనక నో జెండర్ అండి, వేకెన్సీస్ ఒక్కటే ఉంటే గనక ఇక్కడ నో జెండర్, మహిళ ఉంటే మహిళకే టాప్లో అంటే మెరిట్ ప్రకారంగా, మరి జెంట్స్ ఉంటే కనుక జెంట్స్కే, అంటే ఇక్కడ చూసినట్లయితే మేల్ ఉండని ఫీమేల్ ఉండని ఒకటే ఒక పోస్ట్ ఉన్నప్పుడు మరి మెరిట్లో ఎవ్వరుంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ర్యాంకులు ఒక పది ర్యాంకులు మనం ఎగ్జాంపుల్గా ఇక్కడ తీసుకున్నాము. ఓకేనా? ఇక్కడ ఒకటే ఒక పోస్ట్ ఉంది. అలాంటప్పుడు చూడండి టాప్లో ఎవరున్నారు? మేల్ క్యాండిడేట్ ఉండు, ఆయనకే వెళ్ళిపోతుంది ఈ జాబు. ఒకవేళ ఇక్కడ ఫీమేల్ క్యాండిడేట్ ఉంటే కనుక ఆమెకే వెళ్ళిపోతుంది, రైట్? ఇక రెండు పోస్టులు ఉన్నప్పుడు ఎలా సార్ అంటే కూడా ఇక్కడ కూడా అంతే సేమ్, టాప్లో ఎవరుంటే వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇద్దరు మేల్ క్యాండిడేట్సే ఉన్నారు, ఇద్దరికి మేల్ క్యాండిడేట్స్కే వెళ్ళింది జాబు. ఒకవేళ ఇక్కడ ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు అనుకోండి, ఇద్దరు అమ్మాయిలకే వెళ్ళిపోతుంది ఆ జాబు. అలాగే ముగ్గురుంటే మరి ఎలా? ముగ్గురు మనకు కావాల్సింది అదే కదా. ముగ్గురు ఉన్నప్పుడు ఎలా? చూడండి, ముగ్గురు ఉన్నప్పుడు ఒకటో ర్యాంకర్కి జాబ్ ఇచ్చారు, రెండో ర్యాంకర్కి జాబ్ ఇచ్చారు. మరి మూడో పోస్ట్ ఎవరికి ఇవ్వాలి? మహిళకి ఇవ్వాలి. మహిళ ఏడ ఉంది? డౌన్కి వెళ్ళిపోతారు. ఎంత డౌన్ ఉన్నా వెళ్ళిపోతారండి. ఓకేనా? ఎనిమిదో ర్యాంకు దగ్గర ఉంది, అప్పుడు ఆమెకి ఆ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. Are you clear? Right. నాలుగు పోస్టులు ఉన్నప్పుడు ఎట్లా సార్ అంటే నాలుగు ఉంటే కూడా ఒకటే పోస్ట్ అమ్మాయిలకి, గుర్తుపెట్టుకోవాలా. ఐదు ఉంటే కూడా ఒకటే పోస్ట్ అమ్మాయిలకి. ఆరు ఉన్నప్పుడు రెండు వస్తాయి, తొమ్మిది ఉన్నప్పుడు మూడు వస్తాయి, ఓకేనా? మూడు ఉన్నప్పుడు ఒకటి వస్తుంది. ఇది అమ్మాయిలకు వెళ్ళాల్సినటువంటి కేటగిరీ అన్నమాట. ఓకేనా? సో ఇది ఇక చూసినట్లయితే నాలుగు పోస్టులు ఉన్నప్పుడు మరి టాప్లో ఉన్నటువంటి ముగ్గురికి అబ్బాయిలకి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఎనిమిదో ర్యాంకు ఉన్నటువంటి అమ్మాయికి పోస్టింగ్ ఇచ్చారు. అలాగే ఐదు ఉన్నప్పుడు సేమ్ అదే సేమ్ ఆ రూల్ ఆఫ్ అదే ఫాలో కావడం జరుగుతుంది. ఓకేనా? మరి ఆరు పోస్టులు ఉన్నప్పుడు ఎట్లా? ఆరు పోస్టులు ఉంటే రెండు పోస్టులు అమ్మాయిలకి ఇవ్వాలి కదా. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ర్యాంకర్లు ఎవరంటే ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్ వచ్చారు. మరి రెండు పోస్టులు అమ్మాయిలకి వెళ్ళాలి కదా. ఎనిమిదో ర్యాంకు తొమ్మిదో ర్యాంకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఈ రెండు పోస్టులు అమ్మాయిలతో భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ర్యాంకర్స్ అందరూ మీ జిల్లాలో అమ్మాయిలే ఉన్నారు అనుకుందాం. మొత్తం అమ్మాయిలే ఉన్నారు, టాప్ టెన్ మొత్తం అమ్మాయిలే ఉన్నారు ఎగ్జాంపుల్ అనుకుందాం. ఆ పోస్టులన్నీ కూడా అమ్మాయిలకే పోతాయండి. మరి ఒక్క అబ్బాయికి కూడా అవకాశం రాలేదు కదా అంటే రాదు, అంతే. వాళ్ళు మెరిట్లో ఉన్నారు అంతే, డౌట్ లేదు. ఇంకా హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా సమాంతర రిజర్వేషన్లు కాబట్టి మరి ఇక్కడ మరి అందరు అమ్మాయిలే వచ్చిరని క్వశ్చన్ వేయడానికి ఉండదు. ఓకేనా? సో ఆ విధంగా భర్తీ చేస్తారన్నమాట. సో ఇంకా దీని మీద మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.